Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నేను మిమ్మను ప్రేమించిన ప్రకారము మీరు నొకరినొకడు ప్రేమించవలనుటయే నా ఆజ్ఞ. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము. దేవుని బిడ్డలముగా దేవుడు మనలను ప్రేమించిన విధముగానే మనమును ఇతరులను ప్రేమించాలి. అంటే తీవ్రత కలిగి మరియు త్యాగపూరితముగా. ప్రేమ ఒక ప్రయత్నం. మనమేదో కొంత వెచ్చించకుండా లేక వదులుకోకుండా ఎవరిని ప్రేమించలేము. ఒకసారి మేరీ అనే వ్యక్తి ఒక ఆమెకు ఒక మంచి చెవుపోగును బహుకరించింది. వాటిని తానే ఉంచుకోవాలని ఆలోచించింది, కానీ దేవునికి విధేయురాలై వాటిని ఆమెకు బహుకరించింది. తదుపరి ఒక కూడికలో ఆమె నిలవబడి తాను అలంకరించుకున్న చెవిపోగు ఒక ఉచిత బహుమతిగా ఎలా పొందిందో వివరించింది. అప్పుడు మేరీ ఎంతో సంతోషించింది. అప్పుడు దేవుడు మేరీతో ఈ విధముగా మాట్లాడుతున్నాడు, అవును, ఆమెకది ఉచిత బహుమతియే, కానీ నీవు మాత్రం మూల్యం చెల్లించావు. ఎలాగంటే రక్షణ నీకు ఉచిత బహుమతిగా దొరికింది, కానీ దానికి మూల్యం యేసు ప్రభు యొక్క ప్రాణం అని అన్నాడు. ప్రేమ ఇతర బహుమతుల కంటే శ్రేష్టమైనది. దేవుని ప్రేమను చూపేటప్పుడు దాన్ని ఉచితముగా, త్యాగపూరితముగా మరియు ఆసక్తిగా కనపరచాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.